మా చిన్నతనంలో మా అమ్మమ్మ, మా నాన్నమ్మ మేము వద్దని ఎంతగా మారం చేసినా ఖచ్చితంగా చాలా ఇంట్రెస్ట్‌గా బొగ్గులు పొయ్యిపై వండి మరీ పెట్టేవారండి తాటి రొట్టె. తాటి రొట్టె చేయడం ఒక కళ అని ఇప్పుడు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము చాలా ఇన్‌స్టాగ్రామ్స్, రీల్స్‌లో, యూట్యూబ్‌లో చూసి టెంప్ట్ అయ్యి తినాలి అనిపించి ఆ ఒరిజినల్ టేస్ట్ కోసం అయితే మేము ఎక్స్‌పీరియన్స్ చేశామండి. బట్ ఇప్పుడైతే మార్ట్స్‌లో, స్వీట్ షాప్స్‌లో అయితే దొరుకుతూ ఉన్నాయి గానీ ఒరిజినల్ టేస్ట్ అయితే లేదండి. సో, మేము మా ఓన్‌గా మేమే ప్రిపేర్ చేసుకుందాము, ఎక్స్‌పీరియన్స్ చేద్దామని అయితే మేము చేసుకున్నాము. సో, అంతా కూడా చూపించినట్లుగానే చేసాము అని మేము అనుకుంటున్నాము. టెక్స్చర్ కూడా బాగానే ఉంది. సో, మనం ఇంకా వేసేయచ్చు ఆ తాటి రొట్టె అని అంతా కూడా ప్రిపేర్ చేసాము. బట్ క్వాంటిటీ రేషియోలో ఎక్కడో సమ్ మిస్టేక్ అయితే జరిగినట్లుందండి. సో, మేము వేసిన తాటి రొట్టె అయితే రొట్టెలా రాలేదండి, ఉప్మాలా వచ్చింది. But not so bad, taste అయితే బాగానే ఉంది కానీ కొంచెం ఇంకొంచెం ఉడకాలి. అలాగే రొట్టెలా అయితే ఇలా ముక్కలా రాలేదండి. సో, ఆ పిక్స్ అయితే నేను చూపించలేకపోతున్నాను.